మేము తమరి మేధాశక్తిని మెచ్చుకుని తీరతాం దేవి. కానీ బహుశా తమరు కొంచెం భ్రమలో ఉన్నట్టున్నారు. మా రాజ్యంలో ఎంతోమంది పండితులున్నారు. వారు మీకంటే ఎంతో తెలివైనవారు. పైగా తమరిని ఓడించగలరు కూడా.
మాకు పూర్తి నమ్మకం ఉంది మహారాజా. ఇక్కడ అటువంటి వారు ఎవ్వరూ లేరు. బహుశా తమరి రాజసభలో మేధస్సులో మమ్మల్ని ఓడించగలిగేవాళ్లు ఎవరైనా ఉన్నారు అని తమకు అనిపిస్తున్నట్టయితే మేము పోటీకి సిద్ధంగా ఉన్నాము. మేమిక్కడున్న వారందరికీ శాస్త్ర పోటీలో పాల్గొనమని సవాలు చేస్తున్నాం. ఎవరైనా వచ్చి మమ్మల్ని ఓడించమనండి. తమరు అన్నమాటని నిరూపించమనండి. ఇది జ్ఞాన యుద్ధమవుతుంది.
మంచిది. ఒకవేళ ఇదే తమరి కోరికైతే.
మహారాజా, క్షమించండి. మా అభిప్రాయం ప్రకారం పోటీ ఆహ్లాదభరితంగా ఉండాలంటే ఇద్దరు సమాన జ్ఞానుల మధ్యనే పోటీ జరిగి తీరాలి.
గురువుగారు, ఈ దేవి గనక తమరిని ఓడిస్తే అప్పుడు తమరుకున్న పరువు మొత్తం తుడిచిపెట్టుకుపోతుంది.
గురుదేవా,
కానీ మహారాజా, మా వరకు ఇదంతా మోహమాయితో సమానం. మమ్మల్ని వీటన్నింటి నుంచి దూరంగా ఉంచండి మహారాజా.
మంచిది. సరే, అయితే మేము రామకృష్ణ పండితులు గారి పేరుని ప్రకటిస్తున్నాము తమతో పోటీ పడడానికి. వారు మిమ్మల్ని ఈ జ్ఞానయుద్ధంలో ఓడించి తీరతారు.
మేము స్వీకరిస్తున్నాం మహారాజా.
అయితే ఇది నిశ్చయమే. రేపు రాజ్యసభలో రామకృష్ణ పండితులు గారికి మోహినీదేవికి మధ్య పోటీ జరగబోతోంది. అక్కడ రామకృష్ణ పండితులు మిమ్మల్ని ఓడించి తీరతారు.
కాని మహారాజా, ఒకవేళ మేము రామకృష్ణ పండితులు గారిని ఓడిస్తే అప్పుడు?
ఇదిగో మళ్ళీ ఇరుక్కుపోయావు రామా నువ్వు. త్వరగా ఏదో ఒకటి చెప్పు.
మహారాజా, నేను
రామకృష్ణ పండితులు గారి తరపున మేము తమరి సవాలుని స్వీకరిస్తున్నాము దేవి.
ఓడిపోవడం వల్ల వచ్చే పరిణామం ఏముంటుంది మహారాజా?
తమరే చెప్పండి.
మేము గనక రామకృష్ణ పండితులని శాస్త్ర పోటీలో ఓడించగలిగితే 41 రోజుల పాటు వారు మాకు సేవకునిగా ఉండాల్సి ఉంటుంది.
ఒకవేళ రామకృష్ణ పండితులు గనక తమరిని ఓడిస్తే అప్పుడు?
ఒకవేళ అదే జరిగితే రామకృష్ణ పండితులు గారు ఏం చెప్తే అదే జరుగుతుంది.
ఏంటిలా జరిగింది? మేమింత మంచి అవకాశాన్ని పోగొట్టుకున్నామే. మళ్ళీ అవకాశం రామకృష్ణ పండితుడికే దక్కింది.
గురువుగారు, మాకు రామకృష్ణ పండితుడి మీద పూర్తి నమ్మకం ఉంది.
ఎందుకు?
ఏముంది, రామకృష్ణ పండితుడు మోహినిని తప్పకుండా ఓడించేశారు.
అయితే ఇదే నిశ్చయం, ఈ శాస్త్ర పోటీ జరుగుతుంది.
మహారాజా, కానీ ఈ శాస్త్ర పోటీ ఎలా సంపన్నమవుతుంది?
ఆచార్య, తమరు ఈ రాజసభకే రాజపురోహితులు కాబట్టి తమరే ఈ శాస్త్ర పోటీకి నియమ నిబంధనలు నిర్ధారించాలి.
చెప్పండి మహారాజా.
ఈ బాధ్యత తమకప్పగిస్తున్నాము.
స్వీకరిస్తున్నా మహారాజా, తమరి ఆదేశాన్ని తప్పకుండా పాటిస్తా.
కావున ఆచార్య తాతాచార్యులు ఈ శాస్త్ర పోటీకి నియమ నిబంధనలు నిర్ధారిస్తారు. రేపు ప్రాతకాల సమయాన ఈ శాస్త్ర పోటీ ఇక్కడే ఇదే రాజ్యసభలో జరుగుతుంది.
నువ్వేం దిగులు పడకురామా, కొంచెమేమైనా చదువు చాలు. నువ్వు ఈ శాస్త్ర పోటీల్లో ఖచ్చితంగా విజేత అవుతావు.
మహారాజా, తమరు అనుమతిస్తే నేను బయలుదేరుతాను. రేపటి శాస్త్ర పోటీకి ఏర్పాట్లు చేసుకోవాలి కదా.
తప్పకుండా రామకృష్ణ, వెళ్ళండి.
అలాగే, ప్రణామాలు. ప్రణామాలు దేవిగారు.
ప్రణామాలు మహారాజా.
ఆచార్య,
మోహమాయ, అంతా మోహమాయలే మహారాజా.
సభ కార్యకలాపాలు ఆరంభించండి.
అయ్యో, వీరు అన్ని రాజ్యాల్లోని మహాజ్ఞానులు, మహాపండితులు కదా. కానీ వీరు ఈ పరిస్థితిలో ఎందుకున్నట్టు? మహాపండితులు శ్రీధర్ గారికి ప్రణామాలు. మీ అందరికీ నా ప్రణామాలు. మీ వంటి మహాపండితులని కళ్ళారా చూడటం నేను నా అదృష్టంగా భావిస్తున్నాను. కానీ క్షమించండి, మీ వంటి మహాపండితులకి ఇలాంటి విషమ పరిస్థితి ఎలా వచ్చిందో నేను తెలుసుకోవచ్చా? ఇలా ఎవరు చేశారు?
మేమే.
రామకృష్ణ పండితులు గారు, ఈ పండితులందరూ మా సేవకులు.
కానీ మోహినీదేవి, వీరు మహాపండితులు, ఆదరణ గౌరవాన్ని పొందే అధికారం ఉన్నవారు.
ఈ పండితులందరూ మా పల్లకి మోస్తూ ఉంటారు. ఎందుకంటే మేము వీరిని శాస్త్ర పోటీలో ఓడించాము.
రామా, వీళ్ళందరూ అన్ని రాజ్యాల్లోని మహాజ్ఞానులు. ఈ మోహిని వీళ్ళకి గతి పట్టించింది. ఎంత పొగరుబోతో! పైగా ఈ పండితుల పట్ల చాలా అన్యాయంగా ప్రవర్తిస్తోంది.
రామకృష్ణ పండితులు గారు, తమరిప్పుడు ఏమాలోచిస్తున్నారో మేము తెలుసుకోవచ్చా? పోనీలేండి, మేమే చెప్పేస్తాం. మీరు ఈ 8 మంది మహాపండితులని చూసి ఆశ్చర్యపోవటం లేదు కదా? ఒకసారి మాతో పాటు రండి. మా సేవకులు అంటే కేవలం మా పల్లకి మోసేవాళ్లు మాత్రమే కాదు, ఇంకా చాలా మందున్నారు. అక్కడ చూడండి, ఈ పండితులందరూ మా మేధాశక్తికి సాక్ష్యాలు. వీళ్లందరినీ మేము జ్ఞానపోటీలలో ఓడించాము. రామకృష్ణ పండితులు గారు, మీరేం దిగులు పడకండి. మేము మీకు మా పల్లకి మోసే అవకాశాన్ని అందచేస్తాం.
రామా, నువ్వీ పోటీలో ఖచ్చితంగా గెలిచి తీరాల్సిందే. లేకపోతే 41 రోజుల పాటు పల్లకీ మోయాల్సొస్తుంది.
అవును బంధు, నేను ఈ శాస్త్ర పోటీని ఎట్టి పరిస్థితుల్లో గెలిచి తీరాల్సిందే. మిగిలిన పోటీల్లో కంటే నేను ఇందులో గెలవటం చాలా అవసరం. పైగా నేను ఈ పోటీని ఈ పండితులు మహాజ్ఞానుల కోసం గెలిచి తీరుతాను. వీరిని ఈ స్త్రీ చాలా దారుణంగా అవమానిస్తోంది.
నాట్య ప్రదర్శనని ఆరంభించండి.
వద్దు, వద్దు.
నువ్వు సర్వనాశనమైపోతావు.
ఏమైంది గురువుగారు?
ఏమైంది ప్రభు? కొంచెం సేపటి క్రితం వరకు తమరు నిద్రలో కూడా నవ్వుతున్నారు, మరెందుకు అరిచారు?
ఆహా, మోహిని వంటి విశ్వసుందరి చేతులతో ద్రాక్ష పళ్ళు తింటే ఆనందమే ఆనందం. కానీ మొత్తం మా ఆనందమంతా భంగం చేసేశాడు ఆ బుద్ధి లేని రామకృష్ణ. కలలో కూడా మమ్మల్ని వదిలిపెట్టడం లేదు.
స్వామి, ఏమైంది? మీరెందుకు మౌనంగా ఉన్నారు? ఏదైనా పీడకలొచ్చిందా?
మాకు కలలో ఎంతో అందంగా ఉండే నారి, ఎంతో అందమైన కంచిపట్టు చీరని నీకోసం తీసుకొచ్చాను. కానీ ఆ తర్వాత మేం చూస్తే ఆ చీరని ఇంకెవరో కట్టుకున్నారు. అందుకే మేము అరిచాం.
ఎవరండి అది? కలలో మా స్థానాన్ని తీసుకోవడానికి ప్రయత్నించి ఆనందించింది ఎవరు?
ధనీనే ఆ చీర కట్టుకుని నిలబడ్డాడు.
ధనియా?
కానీ తమరు కొంచెం కూడా దిగులు పడకండి ప్రియా, అది కల. వాస్తవానికి మేము ఈ వెర్రివాళ్లని తమరి చీర ఎప్పటికీ తీసుకువెళ్లకుండా చూసుకుంటాం.
మేము తమరి కలలోకి వచ్చినందుకే ధన్యులమయ్యాం స్వామి. తమకి నా మీద చాలా దయుంది. నేను వెళ్ళి భగవంతుడికి ధన్యవాదాలు చెప్పొస్తాను.
వెళ్ళండి.
ఏమిటి ప్రభు, కలలో చీర కనిపించిందా?
లేక చీరతో పాటు విశ్వసుందరి నారీ ఉందా?
ఇలా రా.
చెప్పండి గురువుగారు.
మా ఆనందానికి భంగం కలిగించాడు ఈ రామకృష్ణ. రేపు గనక అతగాడు శాస్త్ర పోటీలో గెలిస్తే అప్పుడతని ఖ్యాతి రెండింతలైపోతుంది. మహారాజు సభలో అతడు నాయకుడైపోతాడు. ఆ తర్వాత మోహిని, ఆ ధర్ముడు మోహినితో ఏమేం చేయిస్తాడో ఏమిటో.
గురువుగారు, తమరు మోహినిని తక్కువగా అంచనా వేయకండి. మోహిని ఎంతో మంది మహాపండితులని శాస్త్ర పోటీలో ఓడించి తన సేవకులుగా చేసుకుంది.
మీరా మోహినీదేవితో పోటీ పడకుండా చాలా మంచి పని చేశారు గురువు గారు. లేకపోతే తను మిమ్మల్ని ఖచ్చితంగా ఓడించేసుండేది. అప్పుడు మీరు కూడా బరువైన తన పల్లకిని మోయాల్సి వచ్చేది. ఆలోచించండి గురువుగారు, తమరు కనీసం నీళ్ల పాత్ర ఇక్కడి నుంచి అక్కడ కూడా పెట్టలేరు కదా.
గురువుగారు, అప్పుడు తమరు విజయనగరం వదిలి వెళ్ళిపోవలసి వచ్చి ఉండేది. మీరు వేరే ఎక్కడో తమ నివాసాన్ని కట్టుకోవాల్సి వచ్చేది.
ఇలా రా.
చెప్పండి గురువుగారు.
మహారాణి చిన్నాదేవి, మహారాణి తిరుమలాంబ, ఎందుకు ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు?
మా వంటి రూపవతి, తెలివైన భార్య ఉండి కూడా తమకి ప్రేమకు అర్థమేమిటో తెలీదా?
ఆ రూపవతి మోహిని అర్థమయ్యేలా చెప్తే తమకంతా బాగా అర్థమైపోయి ఉంటుంది.
మహారాణి,
మహారాణి కాదు, ఇప్పుడు అన్ని అర్థాలు, నిర్వచనాలు, తాత్పర్యాలు, భావాలు అన్నీ తమకి తనే చెప్తుంది.
కానీ
కానీ తమకి మా నుంచి ప్రేమ దక్కలేదా?
దక్కింది. కానీ
కానీ ప్రేమకు అర్థం ఏమిటో తమకి తెలియలేదు, అవునా?
కానీ మోహిని చెప్పిన వెంటనే తమకన్నీ చక్కగా అర్థమైపోయాయి, అవునా?
ముందు మేం చెప్పేది వినండి మహారాణి.
ముందు మీరు మా మాట వినండి మహారాజా. ఇక మేం తమకి నవరసాలంటే ఏంటో చూపిస్తాం. ప్రేమలో నవరసాలుంటాయి కదా.
అవును
ఇది మీకు మోహినియే కానుకగా ఇచ్చింది కదా.
అవును
కానీ ఇందులో శృంగార రసం లేదు.
మహారాణి,
ఇక ఇదే శృంగార రసం.
ఇదే శృంగార రసం.
చూడండి మహారాణులు, అర్థం చేసుకోవడంలో మీరు ఖచ్చితంగా ఏదో పొరపాటు జరిగింది.
పొరపాటు పడుతున్నది మేము కాదు, మీరు పొరపాటు పడుతున్నారు.
మీరిద్దరు ఎందుకు నవ్వుతున్నారు?
మహారాజా, మేము నవ్వడం లేదు. మేము తమకి హాస్యరసం అంటే ఏమిటో తెలియచేస్తున్నాం.
ముందు మీరు మేం చెప్పేది వినండి. కేవలం
తమరు వినండి. మేం మొదటిసారి మోహిని గురించి విన్నప్పుడు మేము అద్భుత రసాన్ని అనుభూతి చెందాము.
ఆ తర్వాత మాకు తెలిసింది మీరు ఆ సుందరి మోహినికి ప్రభావితం అయ్యారని. దాంతో మేం భయపడిపోయాం. మహారాణి చిన్నాదేవి, భయపడిపోవాలి. కోపాన్ని చూపించే అవకాశం దొరుకుతుంది. ముందు భయపడండి, భయం.
ఆ తర్వాత మాకు తెలిసింది తమరు మోహిని సమాధానానికి ఎంతగానో సంతోషించారట. అప్పుడు మేము ఆతృత, కంగారు అన్నీ అనుభూతి చెందాం. తర్వాత అసహ్యం మొదలైంది,
ఆ తర్వాత మాకు తెలిసింది రామకృష్ణ పండితుల వారికి మోహినికి శాస్త్ర పోటీలు పెడుతున్నారని. దాంతో తను మళ్లీ రాజ్యసభకి వస్తే మీరు మళ్లీ తనని చూడగలుగుతారని. ఇది విని మాకు కోపం వచ్చేసింది.
మహారాణి,
రౌద్రరసం. అప్పుడు మాకు ధైర్యరసం గురించి తెలిసింది. మా ధైర్యాన్ని చూపించమంటారా?
అయ్యో అంత అవసరమేం లేదు. క్షమించండి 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 మహారాణి తిరుమలమ్మ. దయచేసి మీరిద్దరూ శాంతరసాన్ని అనుభూతి చెందండి.
శాంతించండి మహారాణి తిరుమలాంబ.
లేదు, ఈ రోజు మేం మహారాజుకి నవరసాలు అనుభూతి కలిగేలా చేస్తాము.
మహారాణి,
ఇప్పుడు తమకి అన్ని రసాల అనుభూతి కలిగిందా?
కలిగింది, సంపూర్ణ అనుభూతి కలిగింది, సంపూర్ణ అనుభూతి. ధన్యవాదాలు.
కానీ ఈ రోజు నుంచి మీరు మా గదిలోకి అస్సలు రావడానికి వీల్లేదు.
ఇదే తమకి విధించే శిక్ష.
పదండి.
ఎవరో నిజమే చెప్పారు. అర్ధాంగిని ప్రశ్నలు అడగడం మొదలు పెడితే అది రాజైనా రాక్షసుడైనా మారు మాట్లాడకుండా వెళ్ళిపోవాల్సిందే. నిజం చెప్పారు.
నా పుత్రుడు శాస్త్ర పోటీ కోసం ఎంత కష్టపడుతున్నాడో.
ఇంతకీ ఇదేం శబ్దం? రామ పిల్కని మేకుకి కత్తిగా కత్తేయింది. తను అస్సలు పడుకోలేదు.
రామా, పడుకుంది నువ్వు, కానీ నాకెందుకు శిక్ష విధిస్తున్నారు? ఇది చాలా అన్యాయం రామా.
న్యాయం చేయమని మహారాజును అడుగు.
ఇందులో మహారాజు ఏం చేస్తాడు? అమ్మ కదా న్యాయం చేయాలి. నేను లాట్లి అధ్యయనం చేయమని చెప్తే నువ్వు పడుకుంటావా?
ఈ గుండప్ప అగ్నికి ఆర్జం పోస్తున్నాడేంటి? తనని మాట్లాడొద్దని చెప్పు రామా.
గుండప్ప, నువ్వు శాంతంగా ఉండటానికి ఏమి తీసుకుంటావు?
గంటలు.
దంటలా? అరే, ఇదేమిటి?
తడి వస్త్రం.
అది నాకు కూడా తెలుస్తుంది తడి వస్త్రం అని, కానీ తల మీద ఎందుకు వేశావు?
మీ మెదడు కాస్త చల్లబడాలి అని. అప్పుడు మీరు మీ ధ్యాస కేంద్రీకరించి అధ్యయనం చేయగలుగుతారు కదా.
నీకు తెలుసా, మహారాజు గారు చాలా మంచివారు. వారికి నేనంటే చాలా ఇష్టం. ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వారికి ముందుగా నేనే గుర్తుకొస్తూ ఉంటాను.
ఇంతవరకు నువ్వు నా ఇష్టాన్ని ఎక్కడ చూసావని? ఆ స్త్రీని గనక శాస్త్ర పోటీలో ఓడించలేదో అప్పుడు ఈ ఇంటి నుంచి గెంటేస్తాను, కర్రతో కాళ్ళు విరగ్గొట్టేస్తాను.
అయ్యో శారద, ఆ మోహిని చాలా గొప్ప రూపవతని సౌందర్యవతని విన్నాను. ఒకవేళ రామ పోటీలో కావాలనే ఓడిపోయి తనంతటి తానే మోహిని వెనక వెళ్ళాలనుకోవట్లేదు కదా.
అరే, సౌందర్యవతి అయినా అవ్వకపోయినా పోటీతో ఏం సంబంధం?
ఎందుకు మీరు తనని చూడలేదా?
చూశాను కదా.
అలాగా? అయితే మీరు సభకు వెళ్లేది స్త్రీలను చూడటానికా?
అయ్యో, వారు నా ఎదుట వచ్చి నిలబడ్డారు, అందుకే నేను చూశాను.
ఎదుట తమరు చాలా ఆనందించుంటారు కదా.
ఇందులో ఆనందించే విషయం ఏముంది చెప్పు?
మరి మీకు ఇంకెలా కావాలేంటి? వచ్చి మిమ్మల్ని ఆలింగనం చేసుకోవాలా?
శారదా, తను నన్ను ఆలింగనం ఎందుకు చేసుకుంటుంది?
అంటే ఇప్పుడు మీరు ఆలింగనం చేసుకోవడానికి అవకాశాలు వెతుకుతున్నారా?
అయ్యో, ఆలింగనం చేసుకోవాల్సిన అవసరమే లేదు.
అయితే అవసరం లేకపోయినా తను మిమ్మల్ని ఆలింగనం చేసుకుంటుందా?
సుబ్బలక్ష్మి గారు, ఇందులో అంత నవ్వు వచ్చే విషయం ఏముంది?
శారదా, కాస్త జాగ్రత్తగా ఉండు. పురుషులు దారి తప్పడానికి ఎక్కువ సమయం పట్టదు.
నేను పురుషుడి కాదు. అంటే నా ఉద్దేశం ఏమిటంటే నేను అటువంటి పురుషుణ్ణి కాదు అని.
తీసుకెళ్ళిపోండి.
మోహినినా?
కాదు, భగవంతుడికి చెప్తున్నాను నన్ను తీసుకెళ్ళిపోమ్మని. ఇటువంటి జీవితాన్ని గడపడంలో అర్థమేముంది? తన భర్త ఎవరు పరాయి స్త్రీని తనని ఎందుకు ఆలింగనం చేసుకోవట్లేదని ఆలోచిస్తున్నారు.
చూసారా సుబ్బలక్ష్మి గారు, ఇప్పుడు మీకు మనశ్శాంతిగా ఉందా? శారదా, ఇలా మూర్ఖంగా ప్రవర్తించడం మానే.
అత్తయ్య, ఇప్పుడు నేను వీరికి మూర్ఖురాల్లా కనిపిస్తున్నాను.
మీ అందరితో సమయాన్ని గడపడం కంటే కూడా నేను ఆ మోహినికి సేవకుడిగా అయిపోవడమే మంచిది.
ఈ సమయంలో తలుపు తడుతున్నదెవరు? చూద్దాం.
గురుదేవా, ప్రణామాలు.